Hello everyone, welcome back to Nari appu143. So ఇది వీడియో వచ్చేసి నిన్న అంటే వరలక్ష్మి వ్రతం రోజు నాకు వారాహి అమ్మవారిది పూజలు అయితే చేస్తున్నాను కదా 16 వీక్స్. దానిలో భాగంగా నిన్న 12వ వారం పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ వీడియోని ఇది. నిన్న వారాహి అమ్మవారి పూజ అలాగే వరలక్ష్మి వ్రతం రెండు కలిసి రావడం కూడా నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చినాయి అనమాట. అందుకే కొంచెం పూజ కూడా మంచిగా చేసుకుందామని చెప్పేసి వారాహి అమ్మవారితో పాటు లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను. ఇక్కడైతే అమ్మవారి కోసం నేనైతే ప్రసాదం చేస్తున్నాను అనమాట, సేమియా చేస్తున్నాను. సో అంటే కొంచెం ఇంట్లోనే ఉన్నాం కదా, కొంచెం ప్రసాదం చేసుకుందామని చెప్పేసి సేమియా చేస్తున్నాను. ఆల్రెడీ పానకం రెడీ చేసేసాను, దానిమ్మ గింజలు కూడా ఒలిచి పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే యాజ్ యూజువల్గా అమ్మవారికి డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. నిన్న ఇద్దరు అమ్మవారిని పెట్టుకున్నాను కాబట్టి కొంచెం డెకరేషన్కి టైం అయితే పట్టేసింది. ఈలోపు నేను ఇంట్లో పూజ ప్రసాదాలు ఇవన్నీ పని ఆ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈలోపు మా హస్బెండ్ అయితే కంప్లీట్ చేసేసారు. పూజ కొంచెం లేట్గానే స్టార్ట్ చేసాము, ఎందుకంటే నిన్న వరలక్ష్మి పూజ కాబట్టి కొంచెం అంటే ఫ్రెండ్స్ అందరి దగ్గరికి తాంబూలం తీసుకోవడానికి అని వెళ్ళేసి కొంచెం అటు ఇటు తిరిగి స్ట్రెయిన్ అయిపోయి లేట్ అయిపోయింది కూడా. ఇంకా సర్లే ఏముంది అని చెప్పేసి లేట్గానే స్టార్ట్ చేసేసుకున్నాను. చూడండి అమ్మవార్లు అయితే ఎంత అందంగా ఉన్నారో కదా, నా దిష్టి తగిలేలా ఉంది అమ్మవార్లకైతే. ఇక్కడ మా హస్బెండ్ అయితే బుక్ చదువుతూ ఉన్నారు, ఆ స్తోత్రం చదువుతూ ఉన్నారు. నేనైతే ఆ స్తోత్రానికి కుంకుమతో పూజ అయితే చేసుకుంటున్నానండి. ఆ స్తోత్రానికి నేనైతే అక్షింతలు కానీ పువ్వులు కానీ కుంకుమతో కానీ పూజ అయితే చేసుకుంటాను. సో నిన్న జాజి పూలు అయితే కోసుకోలేదు కాబట్టి ఇంకా అక్షింతలు ఆ కవచానికి చదువుతున్నప్పుడు, కవచం చదువుతున్నప్పుడు అక్షింతలతో పూజ చేసుకున్నాను. సో అందుకే ఆ స్తోత్రానికి మాత్రం కుంకుమతో పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా నిన్న మా పాపకైతే ట్యూషన్ లేదు, సో అందుకే ఈ వీడియో అయితే షూట్ చేసింది అనమాట తను. లేదు అంటే మనకి యాజ్ యూజువల్గా ఎలా ఉండేది అలాగే ఉండేది వీడియో. తను ఉంది కాబట్టి పూజ చేస్తూ ఉంటే ఆయన బుక్ చదువుతున్నారు, నేను పూజ చేసుకుంటూ ఉంటే మా పాప అయితే అక్కడ వీడియో అయితే షూట్ చేసిందండి. సో ఇంకా అలా అష్టోత్తరం చదువుతూ ఉంటే నేను కుంకుమతో పూజ అయితే చేసేసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి కాసుల మాల అయితే వేసేసాం నిన్న. వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారికి ఎలాగో పెట్టుకుందాం కాబట్టి కాసుల మాల కూడా వేసేసుకుందాం అని చెప్పేసి దాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకుని మంచిగా కొంచెం టైం పట్టినా కానీ ప్రిపేర్ అయితే చేసేసుకుని కాసుల మాల అయితే వేసుకున్నాము. అలాగే అమ్మవారికి దండ కూడా మనం అది పూల దండగా మేము చేసామండి. టేపుకి అవి ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి అమ్మవారికి దండలాగా చేసేసాము. సో అదైతే నాకు డెకరేషన్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో ఇంకా నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, దీపారాధన చేసిన తర్వాత కుందుల్లో కొంచెం పచ్చకర్పూరము అండ్ జవాదు వేసుకుంటానని చెప్పేసి. సో అలానే ఇప్పుడు పచ్చకర్పూరము అండ్ జవాదు కూడా వేసేసుకున్నాను అనమాట. కానీ మనకి భలే అంటే భలే సువాసన వస్తుందండి ఈ రెండు వేస్తుంటే. అమ్మవారికి కూడా అలాంటి ధూపం అలాంటి పరిమళం అంటే చాలా ఇష్టం. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా అమ్మవారి పూజలు చేసుకుంటూ ఉన్నప్పుడు అలా ట్రై చేయండి.
దీపారాధన చేసిన తర్వాత దానిలో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం జవాది వేసుకుంటే సువాసన ఇల్లంతా వస్తుంది. అమ్మవారికి కూడా చాలా అంటే చాలా ఇష్టం. అలా అమ్మవారికి బ్లౌజ్ పీస్ పెట్టేసుకున్నాను, తాంబూలం పెట్టేసుకున్నాను, బ్యాంగిల్స్ కూడా తెచ్చేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారి కోసం ప్రసాదాలు అయితే సేమియా చేశాను, పానకం అండ్ ఇంకా దానిమ్మ గింజలు, ఇంకా మన దగ్గర కొన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట, అవైతే పెట్టేయడం జరిగింది. సో ఇలా ఈ విధంగా అమ్మవారికి 12వ వారం పూజ అయితే విజయవంతంగా చాలా అంటే చాలా బాగా పూర్తయిపోయింది. ఇంకా 4 వారాలు మాత్రమే మిగిలిన్నాయి. సో ఆ 4 వారాలు కూడా చాలా అంటే చాలా బాగా జరగాలమ్మా, నాకు బాగా చేసుకునేంత శక్తిని, ధైర్యాన్ని, ఓపికని ప్రసాదించమని అమ్మవారిని అయితే గట్టిగా వేడుకున్నానండి. ఇంకలా అష్టోత్తరం అయిపోయింది. తర్వాత కవచం చదువుతున్నప్పుడు అక్షింతలతో పూజ అయితే చేసేసుకున్నాను. ఆయన అక్కడ కవచం చదువుతూ ఉన్నారు, నేనైతే అక్షింతలతో ఆ కవచం చదువుతున్నంతసేపు మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. లాస్ట్లో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎలాగో ఉంటాయి కాబట్టి హస్బెండ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటే చాలా మంచిది కాబట్టి నేనైతే మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అక్షింతలు తీసేసుకున్నారు, ఆయన మొక్కుతూ ఉంటే మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు నాకు. పూజ అంతా అయిన తర్వాత ఈ బ్లెస్సింగ్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కదండి. అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎలాగూ అమ్మ మనతోనే ఉంటాయి, అమ్మ ఎప్పుడు మనతోనే ఉంటారు కాబట్టి తర్వాత పూజ అయిన తర్వాత హస్బెండ్ బ్లెస్సింగ్స్ అనేవి తీసుకోవడం పక్కా అనమాట. సో ఇంకా అలా అయితే అమ్మవారి పూజ చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇక్కడైతే చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. అమ్మవారికి అయితే కాసుల మాల అయితే వేయడం జరిగింది. ఆ కాసుల మాల వేసి అమ్మవారిని అలంకరిస్తే ఎంత అందంగా ఉన్నారంటే మాటల్లో చెప్పలేనమాట. సో మీరు కూడా చూడండి, చూసి అమ్మవార్లు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పేసేయండి. సో ఈ కాసుల మాల ఎలా చేసామో కూడా తెలుసుకోవాలని అనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. సో అప్పుడు నేను షార్ట్ వీడియో అనేది మీకు పోస్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా నిన్న ఒక మంచి విశేషం అయితే జరిగింది. ఏంటి అని అంటే, అమ్మవారికి పూజ తర్వాత కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరి చిప్పలో మనకి పువ్వు అనేది వచ్చిందనమాట. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకేముంది, అమ్మవారు అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు అని చెప్పేసి చాలా ఆనందంగా అనిపించింది, చాలా తృప్తిగా అనిపించింది కూడా. సో నిన్న వరలక్ష్మి వ్రతం అండ్ వారాహి అమ్మవారిది 12వ వారం పూజ, అలాగే ఈ కొబ్బరికాయలో పువ్వు రావడం కూడా నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. సో పూజ అలా తృప్తిగా ఆనందంగా పూర్తయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా అమ్మవార్లు ఎలా ఉన్నారో నాతో అయితే షేర్ చేసేసుకోండి. నాకైతే చాలా అంటే చాలా ముద్దుగా అనిపిస్తూ ఉన్నారు, చాలా అందంగా కనిపించారనమాట. చూడండి ఎంత ముద్దుగా, ఎంత అందంగా, ఎంత తృప్తిగా ఉందో అమ్మలు చూస్తూ ఉంటే అలా. సో నా బంగారు తల్లులు ఎంత అందంగా ఉన్నారో చూడండి. చూసి ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అండ్ ఇది నా 12వ వారం పూజ అయితే ఇంత హ్యాపీగా, ఇంత విశేషంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. సో This is the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.